Vision India News కి స్వాగతం. మెదక్ మండలం మాచవరంలో తన స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు తరపున మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇరవైవ తేదీన నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీలం మధుతో కలిసి నామినేషన్ వేయడానికి వస్తున్నారని భారీ ర్యాలీ ఉంటుందన్నారు. అలాగే బారాస పార్లమెంట్ అభ్యర్థి ఐఏఎస్ వ్యవస్థకు కళంకం తెచ్చే విధంగా ప్రవర్తించారన్నారు. ఇక రంగనాయక సాగర్ పేరు మీద రైతులను మోసం చేశారని, అలాంటి వ్యక్తికి ఓటు వేయొద్దని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇస్తామంటే కూడా తీసుకునేందుకు అభ్యర్థులు లేరన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు కూడా వచ్చే పరిస్థితి లేదని, దమ్ముంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలవాలని ఛాలెంజ్ చేశారు. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఐదుగురు తప్ప ఎవరు ఉండరని, ఆ పార్టీకి ఓటు వేయొద్దని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మేము అధికారంలోకి రాగానే కరువు కరెంటు పోతుందని అనడం సరికాదన్నారు. ఎన్నికల తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇక మెదక్ నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చేవారు ఎన్నికల వరకు అభివృద్ధి చేస్తామన్నారు.
మెదక్ ప్రజలకు ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా మరి ఎప్పుడు కూడా వాళ్ళ కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీకు తెలుసు, ఎన్నికలే ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది. మూడు నాలుగు నెలలు రాగానే మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. కొత్త కొత్త ప్రభుత్వము వ్యవస్థ సెట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి బ్రహ్మాండంగా మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓటు అడగకుండానే ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ ద్వారా నా మెదక్ కుటుంబ సభ్యులకి మాటిస్తా ఉన్నా. అధికారులలో అత్యంత కరప్షన్ చేసిన వ్యక్తి, అత్యంత కరప్షన్ కి మరి ఫస్ట్ ప్రైజ్ వస్తుందంటే మరి ఇప్పుడు ఇప్పుడున్న బీఆర్ఎస్ అభ్యర్థికి వస్తుంది. అదేవిధంగా రాజకీయం, మరి రాజకీయ నాయకులలో మరి ఫస్ట్ ప్రైజ్ అంటే మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఏమైంది, ఏ విధంగా అయిందో మీకు తెలుసు. ఆ కాళేశ్వరరావు కాలకేయరావు ఉన్నాడు కదా, ఆయనకు వస్తుంది. అంటే వీళ్ళిద్దరు కలిసి కూడా మొత్తం కూడా దోచుకొని దోపిడీ చేసి ప్రజలను ఆగం పట్టించినారు. మీరు ఇవాళ సిద్దిపేట పోదాం మనం, మీ అందరికీ ఒకరోజు తీసుకొని పోతా, తీసుకొని పోయి మరి ఆ రైతులు ఏ విధంగా బాధపడుతుర్రు, ఏ విధంగా నష్టపోయిర్రు, రంగనాయక సాగర్ పేరు మీద వాళ్ళని ఏ విధంగా మోసం చేసిర్రు అనేది మీకు ప్రత్యేకంగా మీ కళ్ళతోనే చూసే విధంగా మరి మిమ్మల్ని తీసుకుపోయి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఇవాళ కొంతమంది మాట్లాడతారు, మొన్నటిదాకా పదేళ్లు పరిపాలించిన వాళ్ళు ఇవాళ మాట్లాడతారు. ఏమంటారు వీళ్ళు అంటే ఆడ ఆడ మల్కాజ్గిరిలో ఓడిపోయిండు, ఆడ మల్కాజ్గిరిలో ఓడిపోతే తప్పు లేదు కానీ ఇక నేను ఓడిపోతే తప్ప అని అంటే నేను ఒకటే విషయం చెప్తాను. హైదరాబాద్ లా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లన్నీ సున్నా సీట్లు. సరే అవేం ఇప్పుడు రాజకీయం అంటే ఉట్టి ఒకటే కాదు, ఎన్నో ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఎన్నో ఈక్వేషన్స్ ఉంటాయి, అన్ని నడుస్తుంటాయి. హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి సున్నా సీట్లు వచ్చినాయి. మరి మెదక్ పార్లమెంట్ లా మొత్తం అందరు బీఆర్ఎస్ గెలిచి నువ్వు ఒక్కదాని ఓడిపోయినావంటే నీ పరిపాలన, నీ దోపిడీ ఏ విధంగా ఉందో ప్రజలు చెప్పకనే చెప్పింది.
చెప్పగానే చెప్పినాక దానికి నువ్వు సిగ్గుపడకుండా పనికిరాని మాటలు మాట్లాడి ఏదో అదేంటి బట్టగాల్చి మీదే మీదేసే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పి మరి మీ ద్వారా ఈ పిచ్చి పిచ్చి లెక్కలు చేసే వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఏదో ఇంతకు ముందు తుట్రుం పుట్రుం గారితో పెట్టుకున్నట్టు అనుకుంటున్నారేమో, మైనంపల్లి రోహిత్ బిడ్డ పొట్టు పొట్టు ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారు అని తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా అయిపోయిందో మీకు తెలుసు.
అరే తీయద్దు. అరే తీయద్దు.